నమస్కారం. నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంతే బీభత్సంగానూ ఉంటుంది. అటువంటి సముద్రంలో నౌకాయానం అంటే మామూలు విషయం కాదు. ఎన్నో సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. అటువంటి నౌకాదళంలో మహిళలు ధైర్య సాహసాలను ప్రదర్శిస్తున్నారు. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనతో పాటు ఉన్నారు special guest retired lieutenant commander Aishwarya Boddapati గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నా.
aishwarya boddapati గారు అనగానే సముద్రం మీద ప్రయాణించిన మహిళల్లో ఒకరు అన్న విషయం అందరికీ తెలుసు. ఇప్పటికీ మీరు ఆ సాహసాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారా?
ఆ సాహస కార్యం ఏదైతే చేశామో అది నా జీవితాన్నే మార్చేసింది. ఎందుకంటే మొట్టమొదటిసారి ఒక మహిళా బృందం ప్రపంచయానం చేయటానికి మేము వెళ్ళాము. అప్పట్లో చాలా భయంగా ఏమవుతుందో సముద్రంలో వెళ్ళినప్పుడు అని అనిపించేదే, కానీ చేసి వచ్చిన తర్వాత ఇది ఎంత పని, ఎంత పెద్ద కార్యం సాధించాము అని ఇప్పటికీ ఆశ్చర్యపోతూ ఉంటాము. ఇంకా ఆ ప్రయాణంలో జరిగిన విషయాలన్నీ ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాము.
సెయిలింగ్ బోట్లో మీతో పాటు ఉన్న మహిళలు ఇప్పటికీ టచ్లో ఉన్నారా? ఒకవేళ టచ్లో ఉంటే ఏం మాట్లాడుకుంటూ ఉంటారు?
మేము సెయిలింగ్ అన్నది ఒక 8 నెలల ప్రయాణం చేశాము. కానీ దానికి ట్రైనింగ్ అన్నది ఒక 3 సంవత్సరాల ముందే మొదలుపెట్టాము. సో అప్పటి నుంచి మేము అంతకుముందు నేవీలో ఉండంగానే ఒకరికొకరు ఎక్కువ పరిచయం లేదు. కానీ సెయిలింగ్లో ఉన్నప్పుడే ఒకరినొకళ్ళు ఇంకా ఎట్లాగంటే 24/7 మేము బోట్లో ఉన్నప్పుడు కలిసి ఉండేవాళ్ళం. జనరల్గా ఏంటంటే కుటుంబ సభ్యులతో కానీ ఫ్రెండ్స్తో కానీ అంతసేపు గడపము మనం. సో అలా చాలాసేపు ఒకరితో ఒకరు ఉండటం వల్ల చాలా వ్యక్తిగత విషయాలు అన్నీ తెలుసుకోవటం జరిగింది. సో దానివల్ల ఇంకా మేము ఇంకా నౌకాయానం అయిన తర్వాత మాకందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి, పిల్లలు పుట్టారు. సో దాని గురించి ఇంకా మాదొక వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో ఎప్పుడు అప్డేట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము.
మరి ఆ సెయిలింగ్ బోట్ ప్రయాణం ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎప్పుడు ముగించారు, ఎన్ని నెలల పాటు ఆ ప్రయాణం జరిగింది?
10th of September 2017లో మొదలుపెట్టాము. అప్పట్లో మన డిఫెన్స్ మినిస్టర్ శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఉండేవాళ్ళు. ఆవిడ వచ్చి మమ్మల్ని కాస్ట్ ఆఫ్ చేశారు. సో ప్రయాణం ఏదైతే ఉందో అదొక 256 డేస్, అంటే దాదాపుగా 8.5 నెలలు నడిచింది. మధ్యలో అకస్మాత్తుగా ఒక యాక్సిడెంట్ అన్నది జరిగింది, మా బోట్ స్టీరింగ్ పోయింది. సో దానివల్ల ఇంకొన్ని రోజులు ఎక్స్టెండ్ అయ్యి మేము మొత్తం నౌకాయానం చేసి వచ్చేసరికి finished it on 21st of May 2018.
మరి అలాంటి టైంలో తాగడానికి సరైన నీళ్ళు ఉండవు, కమ్యూనికేషన్కి నెట్వర్క్ కూడా సరిగా అందదు. మరి ఇంకా ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
నౌకాయానం అన్నది ఏంటంటే బోట్లో మేము మొత్తం అందరికీ దూరంగా సముద్రంలో ఉన్నాము. సో దానివల్ల ఏదంటే తాగే మంచినీళ్ళకి ఇబ్బంది అయింది. సో మా బోట్లోనే ఒక రివర్స్ ఆస్మాసిస్ ప్లాంట్ ఉంది. సో దాంతో నీళ్లు తయారు చేసుకుని దాన్ని వాడేవాళ్ళం. ఒకరోజు ఏమైందంటే అది ప్రయాణం ముగించిన మొదల్లోనే ఆ వాటర్ సిస్టమ్ ఏదైతే ఉందో అది పాడైపోయింది. సో తాగడానికి నీళ్ళు లేనంత ఆ పరిస్థితి వచ్చింది. చాలా లక్కీగా ఏమైందంటే పోస్ట్ మాన్సూన్ పీరియడ్లో మేము మా నౌకాయానాన్ని మొదలుపెట్టాము. సో అందుకనే వర్షం పడటం వల్ల ఆ వర్షం నీళ్ళని కలెక్ట్ చేసుకుని దాంతో ఇంకా మిగతా ప్రయాణాన్ని కొనసాగించాము. సో ఆస్ట్రేలియా చేరిన తర్వాత మా రివర్స్ ఆస్మాసిస్ ప్లాంట్ని మంచిగా మళ్ళీ ఫిక్స్ చేసి తర్వాత ఇంకా మిగతా యానానికి యూజ్ చేసాము. దాని తర్వాత ఏంటంటే ఒక చాలా పెద్ద తుఫాన్లో చిక్కుకున్నాం మేము. సదర్న్ ఓషన్ అంటారు, సౌత్ పెసిఫిక్ ఓషన్ కూడా అంటారు. సో అక్కడ తరచూ స్టార్మ్ సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో తుఫాన్లు తరచూ వెళ్తూ ఉంటాయి. కానీ అవి చూసుకుంటూనే మేము నావిగేట్ చేస్తూ ఉన్నాం. కానీ ఒక రోజు చాలా పెద్ద తుఫాన్లో దాని తోకలో చిక్కుకున్నాము. అదే ఒక 20-24 గంటలు సాగింది. సో అది ఇంకా that was the most toughest situation మా మొత్తం వాయేజ్లో. తర్వాత ఇంకా ఇండియాకి వచ్చేస్తున్నాం మనంగా మా స్టీరింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో బోట్లో స్టీరింగ్ సిస్టమ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ వెహికల్స్ కంటే. ఎందుకంటే అది నీళ్ళల్లో మునిగి ఉంటుంది అండ్ అది బోట్కి డైరెక్షన్ ఇస్తుంది. సో అది డ్యామేజ్ అయిపోయింది. సో అలాంటి విషయం ఏదైతే ఉందో సేలింగ్ కమ్యూనిటీనే లోనే ఎప్పుడు జరగని విషయం. సో ఆలోచించి ఉన్న దాంట్లోనే రిపేర్ చేసుకుని అన్నిటికంటే దగ్గర ల్యాండ్, అప్పుడు మేము మారిషస్ దగ్గర ఉన్నాము. సో అక్కడికి బోట్ని డైవర్ట్ చేసి అక్కడ రిపేర్ చేసి మళ్ళీ ఇండియాకి వచ్చాము.
సముద్రము మార్నింగ్ టైం ప్రశాంతంగా ఉన్నా కానీ నైట్ టైంకి వచ్చేసరికి చాలా భయంకరంగా అనిపిస్తుంది. మరి అలాంటి టైంలో మీకు భయం అనిపించలేదా? ఇంకా షార్క్స్ కానీ, పాములు కానీ, ఇంకా డాల్ఫిన్స్ అలాంటివి కూడా ఫేస్ చేశారా?
తుఫాన్ అనే సిచ్యువేషన్ వస్తే పగలు లేదు రాత్రి లేదు, ఇంకా అది కంటిన్యూ అవుతూనే ఉంటుందన్నమాట. సో పొద్దున పూట ఎంత భయంకరంగా ఉంటుందో రాత్రి కూడా అట్లానే. కానీ రాత్రి ఇంకా డిఫికల్ట్ ఎందుకు అవుతుందంటే విజిబిలిటీ ఉండదు. ఒకవేళ సన్లైట్ ఉంటే గనక కొంచెం దూరం వరకు కనిపిస్తుంది. అదే సముద్రంలో ఉంటే మేఘాలు ఆర్ క్లౌడ్స్ మన వైపు వస్తూ ఉంటే మనకి తెలుసు వర్షం ఎటువైపు నుంచి వస్తుందో, దాన్ని బట్టి బోట్ని డైవర్ట్ చేసుకోవచ్చు. ప్లస్ మా బోట్ ఏంటంటే మొత్తం విండ్ స్పీడ్ ద్వారానే నడుస్తుంది. సో గాలి వేగం ఎట్లా వస్తుందో దాన్ని బట్టి కంట్రోల్ చేసుకోవటానికి కుదురుతుంది. అది పగటిపూట కొంచెం ఈజీ, ఎందుకంటే కొంచెం విజిబిలిటీ ఉంటుంది కాబట్టి. ప్లస్ తుఫాన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే పెద్ద అలలు క్రాష్ అవుతాయి బోట్ మీద వచ్చి, because అవి చాలా హై టైడ్ అని అంటారు. పెద్ద అలలు వచ్చి బోట్ మీద క్రాష్ అవుతాయి. అది కూడా ఏమవుతుందంటే పొద్దున పూట అయితే చూసి మనం బోట్ని కొంచెం మళ్ళించి అవి పడకుండా, ఎందుకంటే అంత పెద్ద అలలు వచ్చి పడితే బోట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అదే రాత్రిపూట అవి కనిపించవు. సో ఓన్లీ సౌండ్ని బట్టి, సౌండ్ విని అల ఎక్కడి నుంచి వస్తుందో ప్రిడిక్ట్ చేసి బోట్ని డైవర్ట్ చేయటం అన్నది. సో రాత్రి ఎస్ డిఫికల్ట్ ఉంటుంది. ప్లస్ తుఫాన్ వచ్చినప్పుడు, ప్లస్ సదర్న్ పెసిఫిక్ ఓషన్లో మేము సదర్న్ సమ్మర్స్లో వెళ్ళాము, అయినా కూడా the duration of the night was longer than the duration of the day. So ఎక్కువ మొత్తం తుఫాన్ అన్నది మేము చీకట్లోనే ఎదుర్కొన్నాము. సో అది చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ అయినా మేము ఆరుగురం ఒకరికొకరు తోడున్నాం కాబట్టి అందులో నుంచి బయటకు రాగలిగాము.
మరి ఇలాంటి సాహసానికి వెళ్తున్నా అని చెప్పినప్పుడు కుటుంబ సభ్యులు ఏమని ఆన్సర్ ఇచ్చారు?
ఫ్యామిలీ కానీ పేరెంట్స్ కానీ చిన్నప్పటి నుంచే చాలా సపోర్టివ్గా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చేయి, మేము నీ వెనకాల ఉన్నాం అన్నట్టు అన్నారు. కానీ అఫ్కోర్స్ ఇప్పుడు నేవీలో ఇదే మొట్టమొదటిసారి మహిళలు ఆల్ ఉమెన్ క్రూ, అది కూడా సముద్రం యానం వెళ్తున్నారంటే డెఫినెట్లీ ఏ పేరెంట్స్ కన్నా కొంచెం దిగులు ఉంటుంది, ఎట్లా చేస్తారో ఏమో అని. సో మా పేరెంట్స్ కూడా మేము, because నేవీలో అప్పటి వరకు నేను చేసేది బేస్లో జాబే, సో ఇప్పుడు సముద్రంలో వెళ్తున్నామంటే ఎలా అని అనేవాళ్ళు. సో వాళ్ళని నాతో పాటు ఒకరోజు మా బేస్ పోర్ట్ ఏదైతే ఉందో బోట్ మేము ట్రైనింగ్ చేసిందంతా గోవాలో. సో ఒకరోజు వాళ్ళని అట్లా సరదాగా బోట్లో తీసుకెళ్ళి వచ్చాను. సో దాని తర్వాత వాళ్ళకి అది ఎంత నచ్చిందంటే, థ్యాంక్ఫుల్లీ వెదర్ కూడా చాలా బాగుంది. జనరల్లీ వెదర్ బాగుండకపోతే సీ సిక్నెస్ అన్నది అవుతుంది, కానీ ఆ రోజు వెదర్ చాలా బాగుండటం వల్ల ఇంకా వాళ్ళు మేము కూడా నీతో రావచ్చా, చాలా బాగుంది ఇది అని మా పేరెంట్స్ అన్నారు.
ఇప్పుడంటే మీరు రిటైర్డ్ అయ్యారు. మీరు లెఫ్టినెంట్ కమాండర్గా ఉన్నప్పుడు ఎలాంటి విధులను నిర్వర్తించేవారు?
నేవీలో అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడే మా branch of engineering or division అంటారు. సో నాది నేవల్ ఆర్కిటెక్చర్. సో నా ప్రైమరీ వర్క్ నేవీలో మన వార్షిప్స్, సబ్మరీన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డిజైన్ చేయటం, రిపేర్ చేయటం అండ్ కన్స్ట్రక్ట్ చేయటం అన్నది నా ప్రైమరీ డ్యూటీ. సో అలా ఫస్ట్ పోస్టింగ్, నా ఇనీషియల్ ట్రైనింగ్ ఏదైతే ఉందో అదొక 2 ఏళ్ళు సాగింది నేవీలో చేరిన తర్వాత. దాని తర్వాత ఫస్ట్ అపాయింట్మెంట్ ఏదైతే ఉందో పోర్ట్ బ్లేర్, అంటే అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో పంపించారు. అందరికీ అది ఒక పనిష్మెంట్ పోస్టింగ్ లాగా అనిపిస్తుంది, కానీ పోర్ట్ బ్లేర్ అన్నది నేను ప్రపంచం చుట్టొచ్చాను కాబట్టి చెప్తాను, the most beautiful సముద్రం కానీ అలలు కానీ అక్కడ చాలా అందంగా ఉంటాయి. సో పోర్ట్ బ్లేర్లో నా ఫస్ట్ అపాయింట్మెంట్. అక్కడ 17 warships the repair and maintenance బాధ్యతలు ఏవేవైతే ఉన్నాయో అవి నాతో ఉన్నాయి. దాని తర్వాత నేను అక్కడే ఉండంగానే volunteer to become a part of the all women crew. So అదొక 3 ఏళ్ళు సముద్రయానం ప్లస్ ట్రైనింగ్ అదంతా నడిచింది. దాని తర్వాత విశాఖపట్నంకి పోస్టింగ్ వచ్చింది. అదేంటంటే సబ్మరీన్స్, న్యూక్లియర్ సబ్మరీన్స్ అన్నది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. సో దాంతో అసోసియేట్ అయ్యి అక్కడ వచ్చే కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైతే ఉందో సబ్మరీన్కి, వాటికి quality control and quality assurance చేసేదాన్ని.
మేడం, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ? ఏం చదువుకున్నారు?
మా నాన్నగారు కృష్ణా జిల్లా నుంచి, కంకిపాడ అని ఒక ఊరు ఉంది విజయవాడ దగ్గర, మా సొంత ఊరు అది. మా మదర్ ఏమో గుంటూరు అండి. సో బట్ నేను పుట్టి పెరిగిందంతా హైదరాబాద్లోనే, ఎందుకంటే మా ఫాదర్ ఇక్కడ CISF central industrial security force ఉందని అక్కడ పనిచేసేవాళ్ళు. సో నా స్కూలింగ్, కాలేజ్ ఎడ్యుకేషన్ అంతా హైదరాబాద్లోనే జరిగింది.
మరి మీరు నేవీలోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు? ఎలా ప్రిపేర్ అయ్యారు?
నేను ఎంచుకున్న కాలేజ్లో నేను ఎంచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే చాలా డిఫరెంట్ అండ్ యూనిక్. నేను మెటలర్జీ అనే రంగాన్ని ఎంచుకున్నాను. సో అదే ఫీల్డ్లో అప్లై చేద్దామని ట్రై చేశాను. లైక్ స్టీల్ ఇండస్ట్రీస్ ఉంటాయి, మేజర్ ఫ్యాక్టరీస్ ఉంటాయి, కానీ అక్కడ నేను అప్లై చేసే రోజుల్లో ఆడవాళ్ళకి అంత ఆపర్చునిటీస్ లేవు. Because చాలా ఫీల్డ్ వర్క్ ఉంటుందని ప్రిఫరెన్స్ ఆడవాళ్ళకి ఇవ్వలేదు. అదేంటి ఇట్లా ఉంది? అప్పటికి ఇంజనీరింగ్ చేశా కాబట్టి ఏ ఇంజనీర్ అయినా సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళొచ్చని అనేవాళ్ళు, కానీ నేను మాత్రం మా పట్టుదలతో నేను చదువుకున్న రంగంలోనే నేను పని చేయాలని చూశాను. సో అట్లా న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, Indian Navy is looking for officers to join the technical branch. So ఇదేదో బాగుందని అట్లా అప్లికేషన్ పంపించడం అన్నది జరిగింది. నేవీలో సెలెక్షన్ ఎలా అవుతుందో, ఆ navy selection normal interview process కంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే అది ఆల్దో టెక్నికల్ పని చేయాల్సి వస్తుంది, కానీ మనం డిఫెన్స్ సర్వీస్లో జాయిన్ అవుతున్నాం కాబట్టి physical, mental and psychological attributes, ఒక మన దేశానికి మనం సేవ చేయగలిగే అర్హత మనకుందో లేదో అన్నది కూడా చెక్ చేస్తారు. సో అట్లా అదొక ఇంటర్వ్యూ ప్రాసెస్ ఏదైతే ఉందో భోపాల్ సర్వీసెస్ సెలెక్షన్ బోర్డ్ సెంటర్స్ అని ఉన్నాయి మన దేశంలో చాలా చోట్ల. సో నా సెలెక్షన్ సెంటర్ భోపాల్లో ఉంది. అక్కడ ఒక 10 రోజుల పాటు ఇలాంటి సెలెక్షన్ జరిగింది. ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా దాన్ని ఎదుర్కొనే ఇది ఉండాలి. సో అట్లానే నా సెలెక్షన్ ప్రాసెస్ కూడా అట్లానే జరిగింది. ఫస్ట్ అటెంప్ట్లోనే I was selected in Indian Navy.
మీతో కలిసి ఎంతమంది మహిళలు పనిచేసేవారు?
నేను ఫస్ట్ పోర్ట్ బ్లేర్లో అపాయింట్ అయినప్పుడు మా మొత్తం యూనిట్లో అంటే ఒక 40 మంది ఆఫీసర్స్ ఉంటే అందులో ఇద్దరమే మహిళలు ఉన్నాము. So in general male to female ratio అన్నది ఆర్మ్డ్ ఫోర్సెస్లో చాలా తక్కువ. అది ఇప్పుడు చేంజ్ అవుతుంది. ఎందుకంటే ముందు కాలంలో నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని ఉండేది, అందులో ఓన్లీ అబ్బాయిలు వెళ్ళొచ్చు. సో 12th తర్వాతే అప్లై చేసుకుని వెళ్ళొచ్చు. సో మొత్తం నేవీలో 10,000 మంది ఆఫీసర్స్ ఉంటే అందులో మహిళా ఆఫీసర్స్ ఓన్లీ 400 మంది ఉన్నారు నేను నేవీలో పనిచేసినప్పుడు. అది ఇప్పుడు కొంచెం చేంజ్ అవుతుంది, ఎందుకంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీ ద్వారా ఆర్ అదర్వైజ్ మన సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. 8th standard తర్వాతే అమ్మాయిలు కూడా జాయిన్ అవ్వచ్చు. అది ఇప్పుడు ఆ అవెన్యూ ఓపెన్ అయింది. సో కొన్ని సంవత్సరాలు పడుతుంది ఆ మేల్ టు ఫీమేల్ రేషియో ఒక స్థాయికి చేరటానికి. అదర్వైజ్ చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే నేను ఒక్కదాన్నే, there is only one female officer. కానీ ఈ వాయేజ్కి వాలంటీర్ చేయటం వల్ల మొట్టమొదటిసారి అందరూ ఆల్ విమెన్ క్రూ అవటం వల్ల దానికి ఉన్న అడ్వాంటేజెస్ ఏంటో నేవీకి కూడా తెలిసింది. సో ఫ్యూచర్లో ఒక మొత్తం వార్షిప్ని ఆల్ విమెన్ ఆఫీసర్స్ నడుపుతున్నారన్న అందులో I won't be surprised.
ఈ నేవీ రంగం మహిళలకు సురక్షితమే అంటారా?
In general I think ఒక ఒపీనియన్ ఉంటుంది జనరల్గా ఏంటంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ అన్నది it's not a safe profession అని. బట్ మహిళలకి స్పెషల్గా ఒక కాన్ఫిడెన్స్ కానీ క్యారెక్టర్ బిల్డింగ్ అని అంటారు. చాలా ఇనీషియల్ స్టేజ్, లైక్ నేను కాలేజ్ అయిన వెంటనే నేవీలో చేరాను. సో మనకంటూ ఒక గుర్తింపు అన్నది ఉంటుంది. అది అంటే వేరే రంగాల్లో కూడా డెఫినెట్గా ఉంటుంది, కానీ నేవీలో ఏంటంటే మన దేశానికి మనం పనిచేస్తున్నాము. తర్వాత by the nature of being a women మనం ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నామంటే మన కింద పనిచేసే సబార్డినేట్స్ అందరూ మెన్ ఉంటారు, మా కొలీగ్స్ అందరూ మెన్ ఉంటారు. సో ఆ కాన్ఫిడెన్స్ ఇన్ జనరల్గా వచ్చేస్తుంది, ఏంటంటే ఎటువంటి పరిస్థితినైనా డీల్ చేయొచ్చు. సో సురక్షితానికి వస్తే నేవీ, మన నేవీ కంటే ఇంకా సురక్షితమైన నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఏదన్నా మన ట్రై సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో అన్నిటికంటే సురక్షితమైన తర్వాత మనకే ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉండటం వల్ల దట్ ఎట్లాంటి పరిస్థితినైనా డీల్ చేయొచ్చని.
నేవీలో మహిళలకి ఎలాంటి అవకాశాలు ఉంటాయి? నేవీలోకి వెళ్ళాలి అనుకుంటే ఏ అర్హత కలిగి ఉండాలి అంటారు?
ఇంతకు ముందు అయితే చాలా తక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఓన్లీ కొన్ని రంగాల్లో చేరటానికే అవకాశం ఉండేది. ఎడ్యుకేషన్ బ్రాంచ్ ఏదైతే నేవీలో ఒక టీచర్గా లేకపోతే ఇన్స్ట్రక్టర్గా పనిచేసేది, లాజిస్టిక్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్ అంటే మేనేజ్ నేవీలో వెళ్ళే వివిధ పేపర్ వర్క్ని, సామాన్లని అన్నిటిని మేనేజ్ చేయటం, అడ్మినిస్ట్రేషన్ వర్క్. తర్వాత పైలట్ అన్నది ఈ మధ్య ఇంట్రడ్యూస్ అయింది. నేవీలో ఆడవాళ్ళు కూడా పైలట్గా జాయిన్ అవ్వచ్చు. నావిగేటర్స్ అని ఉంటారు. సో వెనకాల కూర్చుని దారి చెప్పటం ఎయిర్ క్రాఫ్ట్స్లో ఆ పని అది. ఇప్పుడైతే ఏమైందంటే ఆ ఆపర్చునిటీ అనేది నేవీలో అన్ని రంగాలకి ఓపెన్ అయింది. ఒకవేళ కాలేజ్ ఫినిష్ చేసి జాయిన్ అవుదాం అనుకుంటే ఆడవాళ్ళు ఒక professional degree like BTech or masters, MSc, MA అది చేశాక జాయిన్ అవ్వచ్చు. తర్వాత ఇంకా లాయర్గా, డాక్టర్గా వాళ్ళ ప్రొఫెషనల్ డిగ్రీ ఫినిష్ అయిన తర్వాత, లేకపోతే లాస్ట్ ఇయర్ ప్రొఫెషనల్ డిగ్రీలో నేవీనే వెళ్ళి క్యాంపస్ రిక్రూట్మెంట్ కూడా చేస్తుంది. సో అట్లా చేరొచ్చు. ఇప్పుడు ఇంకా 2018లో సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత అమ్మాయిలు 8th standard తర్వాత RIMC, Rashtriya military academy, లేకపోతే సైనిక్ స్కూల్ లో చేరొచ్చు. లేకపోతే 12th standard అయిన తర్వాత నేషనల్ డిఫెన్స్ అకాడమీలో కూడా అప్లై చేయొచ్చు. బేసిక్ క్రైటీరియా ఉంటుంది, 60% మార్క్స్ అన్నా రావాలి వాళ్ళ 12th స్టాండర్డ్లో are 8th standard. అట్లానే similar at least minimum 60% marks రావాలి. ఇంకా వేరియస్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, ఫిజికల్, సైకలాజికల్, వాటన్నిటిలో ఇంకా మనం సహజంగా ఎట్లా ఉంటామో అక్కడ కూడా అట్లా వెళ్తే జనరల్గా దానికి సర్వీసెస్ సెలెక్షన్కి వేరే డిఫరెంట్ ట్రైనింగ్ అంటూ ఏముండదు.
ఒక రిటైర్డ్ లెఫ్టినెంట్ కమాండర్గా చాలామంది యువతులు ఉంటారు, వారు నేవీలోకి రావాలనుకుంటూ ఉంటారు, కానీ ఎక్కడో భయం అనేది వాళ్ళకు ఉండే ఉంటుంది. మరి అలాంటి వారికి మీరు అవగాహన కల్పిస్తూ ఉంటారా?
ఓన్లీ నేవీలో రావాలనుకున్న వాళ్ళకి కాదు, కానీ ఇంకా ఇన్ జనరల్ మన తెలుగు రాష్ట్రాల్లో ఆర్మ్డ్ ఫోర్సెస్ గురించి అంత అవగాహన లేదు. ఏంటంటే ఒక armed forces, army, navy, air ఫోర్స్లో ఆడవాళ్ళు కూడా చేరొచ్చా అని తెలీదు. సో నేను స్కూళ్ళకి, కాలేజెస్కి వెళ్ళి జనరలీ నా ప్రపంచయానం స్టోరీ షేర్ చేస్తే పిల్లలు వచ్చి చెప్తారు మాకు తెలీదు నేవీలో అమ్మాయిలు కూడా చేరొచ్చని. సో ఇప్పుడు నేను అది ఒక మిషన్ లాగా మార్చుకుని స్కూల్కి వెళ్ళి ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఆడవాళ్ళు కూడా చేరొచ్చు. జనరల్లీ అమ్మాయిలకి ఏంటంటే రెండు భయాలు ఉంటాయి. ఒకటి పేరెంట్స్ ఒప్పుకోరని, సెకండ్ వాళ్ళకి స్వతహాగా ఇంకా ఆర్మ్డ్ ఫోర్సెస్ అంటే అక్కడికి వెళ్ళి, because చాలా న్యూస్లో వింటూ ఉంటారు కదా, like people are becoming martyrs అని, అక్కడికి వెళ్తే ఇంకా మనం చనిపోతామని అది ఒక భయం ఉంటుంది. బట్ నేను నా వైపు నుంచి ఆలోచిస్తే మనం మన దేశానికి పనిచేసినంత దానికంటే ఇంకా గర్వకారణమైన విషయం ఏది ఉండదు. సో ఆ అవకాశం వస్తే ఇంకా అంతకంటే మించి ఇంకా ఏది ఉండదు. తర్వాత ఇంకోటి ఏం చెప్దాం అనుకున్నానంటే, ఆడవాళ్ళకి నార్మల్ సిచ్యువేషన్స్లోనే సేఫ్ లేదు. అలాంటిది ఒక ఆర్మ్డ్ ఫోర్సెస్లో పనిచేసినప్పుడు మనకి సొంతంగా there is safety, and then మన దేశానికి పనిచేస్తున్నాము మనం. Even if our life goes it is for the nation. So అదొక విషయం అవగాహన కల్పిస్తూ ఉంటాను. సో భయపడాల్సిన విషయం ఏమీ లేదు. ఏంటంటే స్పెషల్లీ నేవీలో ఏంటంటే the wars are fought at sea. So మనం మన దేశం కోసం యుద్ధంకి వెళ్తున్నామంటే ఇంక అంతకంటే గర్వకారణం అన్నది ఉండదు.
నేవీలో ధైర్య సాహసాలు ప్రదర్శించినందుకు, సర్వీస్ కూడా పర్ఫెక్ట్గా చేసినందుకు ఏవైనా పురస్కారాలు వస్తూ ఉంటాయా? అలా వస్తూ ఉంటే మీకు ఎలాంటి పురస్కారాలు వచ్చాయి?
ఆల్ త్రీ సర్వీసెస్లో ధైర్య సాహసాలు చేస్తే ఒక గ్యాలంటరీ మెడల్, లేకపోతే శౌర్య చక్ర, కీర్తి చక్ర అలాంటి మెడల్స్ ఇస్తారు. అట్లానే మేము ప్రపంచయానం చేసి వచ్చిన తర్వాత మా ఆరుగురికి నౌసేనా మెడల్ గ్యాలంటరీ అనే పురస్కారాన్ని అందించారు. ఇదేంటంటే మన త్రీ సర్వీసెస్లో ధైర్య సాహసాలు చేసిన వాళ్ళకి ఇస్తారు. సో అదే నేవీలో దాన్ని నౌసేనా మెడల్ గ్యాలంటరీ అంటారు, ఆర్మీలో సేనా మెడల్, అండ్ ఎయిర్ ఫోర్స్లో వాయుసేనా మెడల్. అట్లా గ్యాలంటరీ మెడల్ వచ్చింది. అదే కాకుండా Tenzing Norgay National Adventure Award అని ఉంది. అది అర్జున అవార్డీస్తో పాటు మాకు టెన్జింగ్ నార్గే, అదేంటంటే ధైర్య సాహసాల్లో దేశాల్లో అత్యుత్తమమైన అవార్డు. అది జల సాహసం చేసినందువలన మాకు ఇచ్చారు. తర్వాత మన దేశంలో ఆడవాళ్ళు ఎవరైతే వాళ్ళ వాళ్ళ రంగాలలో అత్యున్నత స్థాయికి చేరారో వాళ్ళకి నారీ శక్తి పురస్కారం అందిస్తారు. సో అలా మా బృందానికి నారీ శక్తి పురస్కారం అన్నది అందించారు.
మేడం, ఆగస్ట్ 15 సందర్భంగా మహిళా లోకానికి మీరు ఇచ్చే సందేశం?
సో నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు చేసే పని మీకు ఇష్టమైతే ఇంకా ఎవరిని అడ్డు రానివ్వదు. అది ఫ్యామిలీగా అయినా కావచ్చు, లేకపోతే కొలీగ్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే పరిస్థితులు కూడా మిమ్మల్ని సహకరించవు. కానీ మీకు ఇష్టమైన పని మీరు చేయాలనుకుంటే దాంట్లో ముందుకి నడుస్తూ ఉండండి.
మేము అడిగిన ప్రతి ప్రశ్నకి ఎంతో ఓపికగా చక్కగా సమాధానం చెప్పినందుకు thank you so much madam.
Thank you.
నిజంగా నారీ శక్తి అంటే ఏంటో ప్రపంచానికి చాటారండి. మిమ్మల్ని ఇప్పటి యువత ఆదర్శంగా తీసుకోవాలి. చాలామంది యువతులు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేవీలో చేరాలని వనిత టీవీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.